మిమ్మల్ని కలవడానికి చాలా మంది వచ్చారు అందరూ మనోళ్ళే ఏదో పంచాయతీ ఉండి ఉంటుంది నేను లేకుండా ఏ పని జరగదు ఏమయ్యా ఇవాళ ఏ ఊళ్ళో బెక్కు వాళ్ళలో పంచాయతీ తేగట్లేదుగా కుమ్మేద్దాం పద బాధండి బాధండి పోని పోనే పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసి తాడు మొగ్గుడు బయటికి వెళ్ళేటప్పుడు పెళ్లం వాకిట్లో నుంచొని నవ్వుతూ టాటా చెప్పాలి అదే పెళ్లానికి అంతం అయిపోతుంది కొంచెం లెఫ్ట్ కొంచెం రైట్ జడ కొంచెం ముందుకేసుకు లైట్గా నవ్వు ఇప్పుడు చెప్పు టాటా రే పాండు ఇట్రాయోర చెప్పండి ఈ చేయనట్టుకెళ్ళి సేటు దగ్గర తాకట్టెట్టి ఓ యాభై వేలు తీసుకో తిన్నగా ఇంటికెళ్ళు పోయి నెల మా బుడ్డోడికి స్కూల్ ఫీజు కట్టడానికి అన్న దగ్గర యాభై వేల రూపాయలు చేబదులుగా తీసుకున్నాను అన్న రాగానే ఇది ఇచ్చేయండి అని చెప్పి తన చేతికిచ్చి ఈ ఊళ్ళోనే అన్న లాంటి దానవీర సూర కర్ణుడు ఎవ్వడు లేడు లాంటి మంచి మనిషి దొరకడం మీ అదృష్టం అని చెప్పి వచ్చి నువ్వు పాండే అని కలెళ్ళు ఆడొచ్చేళ్లిన పదో నిమిషానికి నా ఇంటి ముందు నుంచొని బావా బావా అనరు నీ పెళ్ళానికి పురుట్ నొప్పులు వచ్చాయి అర్జెంట్ గా హాస్పిటల్లో చేర్చాలి యాభై వేల రూపాయలు కావాలని ఏడ్చి ముందుకు తను నాకు ఫోన్ నేను చూడు అంట దానికి తను ఇప్పుడే పాండు అనే వ్యక్తి తీసుకున్నప్పుడు యాభై వేలు తిరిగి ఇచ్చాడు అని చెప్పుద్ది అది నీకెమ్మంట నువ్వు ఆ డబ్బు తీసుకెళ్లి సేటికిచ్చి తిరిగి ఎల్లు సరేనండి ఈ పత్తి ఏం దక్కులేదు గోడౌన్ లోనే పడుంటే పత్తి కూడా పనికిరాదు పత్తి పెళ్ళైన మొదటి మూడు నెలలు మొగుడికి చాలా కీలకమైన టైము ఈ టైంలో మనల్ని మనం ఎట్టా చూపించుకుంటామో అట్టాగే లైఫ్ అంతా సోతారు నా మొగుడు ఊళ్ళో పలుకుబడున్న మనిషి అందరూ ఆయన దేవుళ్ళ సూతున్నారు ఈ ఊళ్ళో అన్ని మంచి పనులు ఆయన వల్లే జరుగుతున్నాయి అని పెళ్ళని నమ్మితే చాలు జీవితాంతో మన మాటకి ఎదురు చెప్పే సీనే లేదు పెళ్ళం అనే బ్యాట్స్మెన్ కి వద్దకుండా ఆకర్ వేస్తూనే ఉండాలి హలో సార్ ఉన్నారండి ఎమ్మెల్యే గారు మాట్లాడతారంట లేదు బయటికి వెళ్ళారు మొబైల్ నంబర్ చెప్పమంటారా వద్దు ల్యాండ్ లైన్ నంబర్ లో మాత్రమే ఎమ్మెల్యే గారు మాట్లాడతారు వచ్చే పదో తారీఖున జ్యువెలరీ షాప్ ఓపెనింగ్ ఉంది సార్ వచ్చి రిబ్బన్ కట్ చేయాలి సరే నేను చెప్తానండి సార్ బాగా బిజీ అని తెలుసు మీరు తేదీ నోట్ చేసుకోండి హలో హలో ఐఎమ్ బ్యాంక్ మేనేజర్ మిస్టర్ రాహుల్ స్పీకింగ్ ఐ వాంట్ స్పీక్ మిస్టర్ వీరా వీరా హస్బెండ్ హాయ్ వైఫ్ హోమ్ హిల్ రిటర్న్ మినిట్స్ ఓకే ఫినిషింగ్ నీ ఏడు వరకే చదానని చెప్పింది కదా అందుకే అందుకేనే మాట్లాడి ఇంగ్లీష్ తనకి అర్థం కాలేదనుకుంటా ఫోన్ లేరా ఎక్కువ లాక్కు తెగిపోతే పాపం పెళ్ళ పిల్ల భయపడిపోద్ది ఇంకా ఒకే ఒక మ్యాటర్ పెళ్ళం పిచ్చికి కొట్టుకోవాలి ఈ పాప్లెట్ పంచుతూ గుడి డొనేషన్ కోసం ఒక గుంపు తిరుగుతోంది తెల్లారి గట్ల వాళ్ళని ఇంటి దగ్గరికి వచ్చే మన చట్టం వస్తా వేయ్ దీనికి అన్నం ముష్టేద్ కోచు వేయ్ మన ముస్తాద్దు కొనడానికి గుడికి గడేస్తే మీరు ఇలా అరవడం వల్ల ఐదో పదో ఉండిలో బిచ్చ వేస్తున్నారు మోసుకొని ఉంచండి అమ్మా అమ్మా ఎవరు అయ్యగారు లేరా అమ్మా స్నానం చేస్తున్నారు ఏంటి విషయం వచ్చే శుక్రవారం జడల మారమ్మ గుడిలో జాతర ఉంది మీరే అయ్యగారికి చెప్పి డొనేషన్ ఇప్పించాలి తీసుకోండి వెళ్ళి అయ్యగారికి చూపించండి ఏమండి డొనేషన్ కోసం కొందరు వచ్చారు ఆ బీరో డ్రైవ్ లో లక్ష రూపాయలు క్యాష్ ఇట్టాను తీసిచ్చి లక్ష రూపాయల అవును

జడ్జి చాలా స్ట్రిక్ట్ మనకి వ్యతిరేకంగా సాక్ష్యాలు సబ్మిట్ చేశారంటే ఈ ఫ్యాక్టరీ తప్పకుండా మోతడిపోద్ది అందుకే ఎవరం కోర్టు దాకా పోనీయకుండా బయట సెటిల్ చేసుకుంటే బెటర్ వంట పెంట చేస్తున్నావా ఏంటి అన్నంలో రోడ్లు టెన్షన్ ఎందుకన్నా ముందైతే వీరాగాడు వంట మధ్య పెళ్లి చేసుకున్నాడు తిన్నగాడు పెళ్ళాన్ని ఎత్తుకొచ్చే తిప్పోలా ఎవరమ్మా అయితే ఏంటి జుట్టు ఆరబెట్టుకోలేదా ఇప్పుడే స్నానం తుడుచుకోవాలి ఎప్పుడు రొంప చేసే ఆరు పెట్టుకుంటావా చూసించాలి నేను చిన్నకాన్ని చూస్తానే ఉన్నాను నువ్వు జుట్టుకి సాంబ్రాన్ ఎట్టుకోవట్లే అసలు మీ అమ్మ నీకు ఇదంతా నేర్పించలేదా జుట్టు పెంచుకోవడం గొప్ప కాదు దాన్ని చక్కగా కాపాడుకోవాలి అదే ముఖ్యం లేదంటే జుట్టు రాలిపోద్దు అతనే ఉన్నాడ్రా తొందర ఎందుకు ముగ్గు బలే అతను ఏంట్రా మీ ఆటలు ముగ్గంతా మీ వల్ల పాడైపోయింది చూడండి ముగ్గేందుకు ఇక్కడ వేసుకున్నారు మీరు ఒరే వాకిట్ ముగ్గేసుకోకుండా పెరట్లో వేసుకుంటారా వెళ్ళి మీ ఇంటి ముందు ఆడుకోండి బాల్ బాల్ గీలు ఇవ్వడం కుదరదు పోన్రా పొమ్మంటుంటే స్కూల్కి వెళ్ళకుండా ఆటలు అంటారు ఫ్రెండ్స్ తో మధ్యాహ్నం భోజనానికి వస్తాను కోడికూర ఉండేసరి నాకు కోడి కూర వండడం రాదండి హలో హలో పట్టుకోవాలా పట్టిస్తే బాల్ మాకు ఇచ్చేస్తారా టొమాటో టొమాటో ఇటు టొమాటో ఇటు సర్వ ప్లేట్ పచ్చమలగెట్టు అన్ని చేసం ఇప్పుడు టొమాటో కూడా యాడ్ైట్ ఉంది. అది పోరే అమ్మా? అది నేను చేయ. మీ ఊర్ నుంచి చుట్టారు వస్తున్నారు లేదురా. మరెందుకు ఎందుకు ఎన్ని కాల్లని కొట్టావు ఆయన ఫ్రెండ్స్ తో పాటు భోజనానికి వస్తారని చెప్పారు. మామే ఫ్రెండ్స్ కోసం ఉండే పడుతున్నావు నువ్వు. అవును. ఈ మ్యాటర్ తెలుసుంటే కొాలని పట్టేవానా కాదు. లేవండిరా. ఏరా? ఎందుకు అంత రే పెద్ద పల్లన్నలా తక్కు చేసి మాట్లాడకూడదు తెలు. పెద్దోళ్ళు అందరు చిల్లర బ్యాచు ఏమంటున్నారా మాట్లాడి సాల్వ్ చేసుకుందాం అని పంచాయతీ పెడితే అనవసరంగా వీళ్ళు అందులో దూరి ఇంత సమస్యను అంత చేస్తారు పెంట పనులు చేయడానికి స్పెషలిస్ట్లు కొన్నిసార్లు తన్నులు కూడా తిన్నారు ఇప్పుడు కూడా మా స్కూల్ అద్దెకి తీసుకొని పిల్లలకు కబడ్డీ ఆడుతున్నారు వాళ్ళ కోసం కష్టపడి కోడి కూర వండుతున్నావా కోడి కూర వండమని తినడానికి రాలేదా అందుకని నువ్వు తినకుండా కూర్చున్నావా ఇదిగో పిల్ల మొగుళ్ళు తిన్న పెళ్ళాలు తినాలంటే మనం జీవితాంతం ఉండాల్సిందే వాళ్ళు బయటే మెక్కొస్తారు ఆస్తి ఎంతున్నా ఎన్ని రోజులని పాట లేకుండా కొంపులో పడి మెక్కుతాడు ఈ పాటికి సగమాస్తే తగలెట్టేశాడు ఇక మిగిలింది ఈ ఇల్లు ఆ తోట ఒక్కటే ఇవి కూడా చేయి జారిపోకుండా నువ్వే చూసుకోవాలమ్మా పిల్లాడు చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేకుండా పెరిగాడు వాళ్ళ మావయ్య చేతసప్పు మాటలు వినే ఇలా అయ్యాడు నువ్వైనా మంచి చెడేదో నేర్పించమ్మా ముప్పై ఏళ్ళగా ఎదు వల్ల తిరిగిన ఈ సన్నాసుల్ని మన నెత్తిన అంటగట్టి పెళ్లం రాగానే మారిపోయి మనకు కట్టుకుని తిరుగుతారనుకుంటారు ఈ మాయిదారత్తులు వీళ్ళని మార్చడానికి మనం వచ్చాం లేదా ఈ యదవుల కోసం మనల్ని కనిపడేసింది ముప్పై ఏళ్ళగా ఈ ముష్టి నాయాలను మార్చలేని ముదనష్ట ఎందుకు ఎందుకున్నట్టు ఏం పీకినట్టు దిక్కుమాలిన సావసం దిక్కుమాలిన ఫ్రెండ్స్ పది పైసలకు పనికిరారు పనికి మాలిన యదవులు తాగడానికి పుట్టినట్టున్నారు ఎవరి దగ్గర ఏమీ లేదంటున్నారు మరి రోజు తాగడానికి డబ్బులు ఎలా వస్తున్నా లేదా అని మమ్మ డబ్బులు లేకపోయినా అప్పు చేసి మరి తాగి చేస్తారు ఎందుకన్నా నీ పెళ్ళం అంటే నీకు అస్సలు పడదు ఎవర్రా చెప్పింది ప్రతి మగాడికి పెళ్ళం అంటే బేభత్సమైన ఇష్టంరా అది పక్క పెళ్ళవై ఉండాలి కొంపలో కాలిరిగి కుంటేటోడు పక్క ఊరికి రికార్డింగ్ వెళ్ళాడంట అట్ట ఉంది ఇల్లు చేసే అవ్వారం ఏదో ధర్మానికి కట్టుబడి కొంపలో కాని చేస్తాం గాని మనం బరి తెగిస్తే భార్య దేశమే తట్టుకోలేదురా ఇన్ని ఈ రంగాలు పలుకుతున్నారే కురిటినప్పులు భరించగలరా ఈ మగాదోలు బిడ్డను కని ఆ ఒక్క రోజు వాళ్ళకి నొప్పి కానీ ఆ బిడ్డను పెంచడానికి నానా సంకల్ నాకి మనం అనుభవించే నొప్పి చూసావా ఒక్క కడిగి చూద్దాం అప్పట్లో మా అవ్వ ఇంటి పనులు పొలం పనులు చేస్తా పది మంది పిల్లల్ని కని పెంచి పెద్ద చేసింది ఇప్పుడు ఒక్కల్ని కాని వాళ్ళని పెంచడానికి వాళ్ళ అమ్మల్ని పిలిపించుకుంటున్నారు దీనికి తోడు గుడ్డలు కోమేస్తాం పిండి కోమేస్తాం చట్నీ మిషన్ ఆన్ చేయడం కూడా ఒక పనేనా అందుకే చెప్తున్నాను మగాడికి అసలు పనున్నా లేకపోయినా పొద్దున్నే లేచి టెన్షన్ బయటికి బయటకు వెళ్ళిపోవాలి తెల్లారుజామున రోడ్డు ఎక్కిన నా కొడుకు నైట్ సీరియల్స్ అయిపోయే గాని ఇంటికి చేరకు అప్పుడే వాడు హాయిగా బతకాలి ఉదయాన్నే ఏదో పని నేర్చినట్టు టెన్షన్ గా రెడీ అయ్యి వెళ్ళిపోతారు వాళ్ళు ఎక్కడికి వెళ్ళి ఏం పీకుతున్నారు ఎవరికి తెలియదు ఇంటి పెద్ద అనే పేరు మాత్రం తగిలిస్తారు కానీ బీరు వాళ్ళ సొక్క తగిలించుడు తీసేస్తారు దీపావళి దసరా సంక్రాంతి అని ప్రతి పండక్కి చీరలు కొని బీరువా నిండా పేర్చేస్తారు కానీ గమనించా ఏడాది ఒక్క చీర కూడా మనం కొన్నట్టుగా ఎప్పుడు చూడు ఆ కంపు కొట్టే ముష్టి నైట్ వేసుకునే తిరుగుతారు నిజమే అన్న ఫంక్షన్ లకు తప్ప ఎప్పుడు చూసినా దగ్గర కొట్టిన ఐటీలతోనే కనిపిస్తారు ఏదో సిలిండర్ గుట్ట చుట్టినట్టు అలా చూస్తే ఎలా మూడొస్తుంది అన్న రాత్రి ఇంటికి వెళ్ళే అప్పటికి ఒక సిల్క్ చీర కట్టుకొని మూర మల్లిపూలు పెట్టుకుంటే అప్పుడు కదన్నా మూడొచ్చేది మన తాతలు పదిహేను మందిని కన్నారంటే ఎలా చెప్పు చీరలే కదా కారణం చీర కన్నా ప్రపంచంలో సెక్స్ అయిన డ్రెస్ లేదురా కానీ కట్టుకొని చావరు కదా కట్టి కనబడితే కదా సత్తా తెలిసింది చీర కట్టుకొని సింగారించుకుంటే పెద్ద పొడిచే వాళ్ళగా పోజులు ఒక్క పిల్లని గంటానికి నేను పడ్డ పాటలు నాకే తెలుసు వీళ్ళ పేసులకి నైటీయే ఎక్కువ మాటి మాటికి పిల్లలని కోపంగా చూడాలి వాళ్ళు ఎంత కోపంగా చూస్తారో మనం అంతకన్నా కోపంగా చూడాలి కారణమే లేకపోయినా సరే ప్రేమగా దగ్గర పిలిచి లాగొక్కటి పేకాలి ఆ లొక్కటి పీకే లోపు మనం తిరిగి రెండు పేకాలి నే చెప్పేది ఏంటంటే పెళ్ళాలనే వాళ్ళు మెత్తగా చెప్తే మారో మొత్తితేనే మారుతారు నేను చెప్పేది ఏంటంటే మొగుళ్ళు సెంటిమెంట్ తో కొడితే మారరు చెప్పుతో కొడితే మారుతారు పదండే పదం